హాయ్ అండి, హలో my viewers, ఎలా ఉన్నారు? రీసెంట్గా నేను లేపాక్షి మహాక్షేత్రానికి వెళ్ళాను విత్ ఫ్యామిలీతో. పుట్టపర్తి యాత్రలో భాగంగా ఇక్కడ ఫ్యామిలీని తీసుకెళ్ళాను. ఇంతకుముందు నేను వెళ్ళాను 5 years back, ఇప్పుడు ఫ్యామిలీని తీసుకెళ్ళాను. ఈ గుడిలో శిల్పకళా సౌందర్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ గుడిలో ఒక 5-6 ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అవేంటి అంటే, వీరభద్రస్వామి టెంపుల్ ఇది. యాక్చువల్గా లోపల దుర్గామాత స్వయంభుగా వెలిసారని చెప్తారు. దర్శనం కూడా బాగా జరిగింది. లోపల వీడియోలు అవి తీయకూడదు కాబట్టి తీయలేదు, మీరు కూడా తీయొద్దు. అయితే బయట శిల్పకళ ఇదంతా చూస్తే పురాతనమైన వాళ్ళు చాలా గొప్ప మనుషులు, చాలా గొప్ప మనుషులు. బయట నాగేంద్ర స్వామి పడగుండి శివలింగం ఉంటుంది. అది కూడా సీతమ్మ వారి పాదం ఒకటి ఉంటుంది, బ్రహ్మసూత్ర శివలింగం ఉంటుంది, మహాగణపతి ఏకశిల మీద చెక్కిన మహాగణపతి, అండ్ ఊరు బయట ఏకశిల మీద చెక్కిన మహానంది కూడా ఉంటుంది. చాలా అద్భుతమైన క్షేత్రం. ఇప్పుడు ఎండోమెంట్ వాళ్ళు బాగా ప్రొటెక్షన్ ఇస్తున్నారు. ఇంతకుముందు ఆ నాగేంద్ర స్వామి పడగ దగ్గర కానీ మనం వెళ్ళి ముట్టుకోవటానికి ఈజీగా ఉండేవి. ఇప్పుడు ఏం చేశారంటే రిస్ట్రిక్ట్ చేస్తున్నారు అనమాట. ప్లస్ గైడ్ కూడా ఉన్నారు, మీరు వీలుంటే గైడ్తో చూడండి. ఇదే బ్రహ్మసూత్ర శివలింగం చాలా అద్భుతంగా ఉంది. ప్లస్ మీరు గుళ్ళోకి వెళ్ళిన తర్వాత స్తంభాల మధ్యలో పైన రామాయణం గురించి వీటి గురించి ఉంటుంది, అది కూడా చూడండి. చాలా గొప్ప క్షేత్రం. Please subscribe.